నమస్కారం గురువుగారు.
నమస్కారం.
గురువుగారు, ఆంగ్ల సంవత్సరంలో సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది గురువుగారు?
సింహరాశి వాళ్ళకి ప్రధానంగా ఆంగ్ల సంవత్సరంలో అంతా కూడా అత్యంత రాజయోగంగా చెప్పడం జరుగుతుంది. ఏకాదశ స్థానంలో బృహస్పతి సంచారం ప్రధానంగా వీళ్ళకంతా కూడా రాజయోగాన్ని ఇస్తుంది. అనుకున్న పనులు అనుకున్న సమయంలో అవుతూ ఉంటాయి. ప్రధానంగా గృహయోగం సిద్ధించడానికి అవకాశాలు ఉంటాయి. స్థానచలనం జరగడానికి అవకాశం ఉంటుంది. విదేశంలో స్థిరత్వం ప్రయత్నం చేసుకున్న వాళ్ళకి విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది. గోచారరీత్యా ప్రధానంగా ఉన్న దోషం ఏంటిదంటే అష్టమ స్థానంలో శని సంచారం అంతా కూడా దోషకారిగా ఉన్నారు. కావున వీళ్ళంతా కూడా ప్రధానంగా చూసుకుంటే సింహరాశి జాతకులు శని భగవానుడు ప్రీతికరంగా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, 5 గ్రహాలంతా కూడా శుభమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. బుధ భగవానుడు, శుక్రుడు, అంగారకుడు ఎప్పుడైతే గనక వీళ్ళకు ఉచ్చస్థానంలో మార్పు జరుగుతూ ఉంటుందో రాజయోగంగా మారుతుంది. బృహస్పతి మార్పు అంతా కూడా వ్యయ స్థానంలో మార్పు జరిగినప్పుడు కొంచెం శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది. ప్రధానంగా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడానికి ప్రయత్నించడం కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన, లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది.
అంటే ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మంచి జరుగుతుంది వీళ్ళకి?
ప్రధానంగా వీళ్ళంతా కూడా రాజశ్యామల యజ్ఞాధికృతులు కానీ, లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, అగ్నికి నవధాన్యాలు సమర్పించడం కానీ, గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి రాజయోగంగా చెప్పడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా గోమాతకి 27 ప్రదక్షిణాలు ఆచరించుకోవడం, గోమాతకి ప్రీతికరంగా గోపూజ అని చెప్పేసి అంటారు. ప్రధానంగా పసుపు కుంకుమతో అలంకరణ చేసి ప్రతినిత్యం కూడా గోమాతకంతా కూడా బొబ్బర్లు, శనగలు, ఉలవలు అంతా కూడా నానపెట్టినవంతా కూడా గోమాతకు సమర్పించడం వల్ల శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. పచ్చిక తిలకపిండి గ్రాసాన్నంతా కూడా గోమాతకంతా కూడా సమర్పించడం వల్ల రాజయోగంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా వీళ్ళంతా కూడా దత్తాత్రేయ స్వామి వారి చరిత్రనంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు.
అంటే గురువుగారు, పెళ్లి సంబంధాలు చూసే వారికి సెట్ అయ్యే అవకాశం ఉందంటారా?
ఈ సంవత్సరంలో వాళ్ళకి మంచి శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే బృహస్పతి ఏకాదశ స్థానంలో మార్పు అంతా కూడా మిథున రాశిలో అంతా కూడా మార్పు జరుగుతుంది. ప్రధానంగా శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి జన్మజాతకాన్నంతా కూడా పరిష్కారం ఆచరించి గోచారిత్య గురుబలం అంతా కూడా అత్యంత శుభమైన ఫలితాలంతా కూడా జూన్ 1వ తారీఖు దాకా ఉంది కాబట్టి వీళ్ళంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. జాతకరీత్యా వివాహ ప్రతిబంధకాలు ఉంటే కనుక మీ జన్మజాతకం అంతా కూడా పరిష్కారం ఆచరించండి. తద్వారా శీఘ్ర కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా కన్యాపాశుపత హోమాది కార్యక్రమాలు కానీ, వరపాశుపత హోమాది కార్యక్రమాలు కానీ, ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో ఆచరించడం, ప్రధానంగా శివపార్వతుల కళ్యాణం అంతా కూడా పుణ్యక్షేత్రంలో ఆచరించడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది.
ఉద్యోగస్తులకి ఏ విధంగా ఉండబోతుంది గురువుగారు?
ఉద్యోగస్తులకి స్వల్పంగా అంతా కూడా ప్రథమార్థంలో అంటే జనవరి నుంచి ఏప్రిల్ 28వ తారీఖు దాకా మిశ్రమైన ఫలితాలు చూస్తుంటారు. ఎందుకంటే ఇక్కడ ధనుసు రాశి నుంచి అంతా కూడా చతుర్గ్రహ కూటమి, మళ్ళీ మకర రాశిలో అంతా కూడా పంచగ్రహ కూటమి, మళ్ళీ ఫిబ్రవరిలో అంతా కూడా షష్టగ్రహ కూటమి, గ్రహాల యొక్క సంయోగం అంతా కూడా కొంచెం గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి సంయోగం అంతా కూడా మిశ్రమైన ఫలితాలు ఇస్తుంది. దాని నుంచి ప్రభావం నుంచి బయటపడడానికి ప్రతినిత్యం కూడా నవగ్రహారాధన, హనుమతారాధన అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో సింధూర అభిషేకాది కార్యక్రమాలు, నాగవల్లి దళార్చన పూజ అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. హనుమతారాధనలో భాగంగా ప్రతినిత్యం కూడా అరటి పళ్ళని స్వామివారికి అంతా కూడా నివేదన చేసి భక్తులకి పంచడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది.
విద్యార్థులకి ఏ విధంగా ఉంటుంది గురువుగారు?
విద్యార్థులకి వాళ్ళకంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి, ఉత్తమమైన ఉత్తీర్ణత పొందడానికి హనుమత్ ఆరాధనలో భాగంగా వడమాలనంతా కూడా సమర్పించడం, అప్పాలమాల అని చెప్పేసి అంటారు. వడమాల సమర్పించడం వల్ల అఖండమైన మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. మేధా దక్షిణామూర్తి స్వామివారి ఆరాధన, దత్తాత్రేయ ఆరాధన, ప్రధానంగా శివస్వరూపంగా ఉండే పరమేశ్వరుడికంతా కూడా ఈ యొక్క ఆరాధన అంతా కూడా పసుపుతో అభిషేకం చేయించడం, శనగలంతా కూడా నివేదన చేయడం పరమేశ్వరుడికంతా కూడా ప్రీతికరంగా శనగలు, ప్రధానంగా బొబ్బర్లంతా కూడా ఉడకబెట్టినవన్నీ కూడా నివేదన చేసి భక్తులకి పంచడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే లక్ష్మీనరసింహస్వామి దేవాలయంలో అంతా కూడా వీళ్ళు ఈ యొక్క కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించాలి అని చెప్పేసి అనుకుంటున్నారో వాళ్ళకంతా కూడా మంచి కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. విద్యార్థులకు కూడా లక్ష్మీ నరసింహస్వామి పుణ్యక్షేత్రాల దర్శనం చేసుకోవడం వల్ల శీఘ్రంగా మంచి మార్కులతో పాస్ అవడానికి ఆస్కారం ఉంటుంది.
ధన్యవాదాలు గురువుగారు.